ఇలా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చూస్తే కనుక ప్రతి ప్లేస్లో కూడా, అంటే దర్శి కావచ్చు, మార్కాపురం కావచ్చు, చీరాల కావచ్చు, కందుకూరు కావచ్చు, కొండెపి కావచ్చు, అలాగే సింగరాయకొండ, ఇలా ప్రతి ప్రదేశంలో ఉన్న చెరువు కాదేది కబ్జాకు అనర్హం అన్న స్థాయిలో ఖచ్చితంగా కబ్జాలకు గురవుతోంది. నీటి లభ్యత, నీటి వనరుల లభ్యత చాలా తక్కువగా ఉన్నా కూడా ఏమాత్రం అక్కడున్న రియల్టర్కి కానీ, అలాగే అక్కడున్న వ్యాపారవేత్తలకు కానీ, పొలిటీషియన్స్ కానీ సంబంధం లేదు. చెరువు కనిపిస్తే కబ్జా చేయడమే పని, అక్కడ నిర్మాణాలు ప్రారంభించడమే పని. ఇలా అయిపోయింది ఉమ్మడి ప్రకాశం జిల్లాలో. ఎస్, ప్రస్తుతానికి ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి కందుకూరు, మా కందుకూరు ప్రతినిధి హరిబాబు మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి చెరువులకు సంబంధించి, అలాగే లోకల్గా వాళ్ళంతా చెరువుల పరిరక్షణ సమితికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అలాగే సామాజికవేత్తలు కావచ్చు, పర్యావరణవేత్తలు కావచ్చు, ఏమనుకుంటున్నారో వారి మాటల్లో విందాం. హరి, హరి మీరున్న ప్లేస్ ఏమిటి?
కందుకూరు సార్ సార్ కందుకూరు వినిపిస్తుంది సార్.
హరి వినబడుతోందా? ఓకే, మీరు వాళ్ళతో మాట్లాడించండి.
హలో సార్ సార్ నమస్తే సార్. మేము ఇప్పుడు మన కందుకూరు పరిధిలో ఉన్న గున్నంకట్ట ఏరియాలో మనం ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి మన ఢిల్లీ నుంచి వచ్చినటువంటి వ్యవసాయ శాఖ స్టేట్ అతిథులు మనతో ఉన్నారు, జాతీయ కార్యదర్శి గారు. ముందు వారి మాటలు ఈ చెరువుల గురించి ముందుగా మనం తెలుసుకుందాం.
రావుల వెంకయ్య, జాతీయ ప్రధాన కార్యదర్శి, అఖిల భారత కిసాన్ సభ. hmtv ప్రేక్షకులందరూ కూడా ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ప్రధానంగా చెరువులు, కుంటలు, వాగులు, వంకలు నీటిని కబ్జా చేసినటువంటి పూర్వరంగంలో దీని మీద ఈ డిబేట్ అనేటువంటిది చాలా ఆసక్తిదాయకంగా ఉంది. ఉమ్మడి కందుకూరు తాలూకాలో ఐదు మండలాలకు సంబంధించి అరవై ఆరు చెరువులు ఉన్నాయి. అందులో పదమూడు వేల ఏడు వందల ఎకరాల భూమి ఈ చెరువుల కింద ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అటువంటి చెరువులన్నిటి కూడా ఈరోజు గుడంకట్ట కావచ్చు, మిగతా చెరువులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆక్రమణలకు గురై చిన్నప్పటి నుంచి నేను ఈ గ్రామానికి సంబంధించినటువంటి వాడినే కాబట్టి నాకు దీని మీద సమగ్రమైనటువంటి అవగాహన కూడా ఉంది. చిన్నప్పటి నుంచి ఈ చెరువులన్నీ కూడా వేయటానికి కారణం భూగర్భ జలాలని మరి మిగతా అందరికి కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేయటం కోసం మరి చెరువుల నిర్మాణం అనేది ఆనాడు జరిగింది. కానీ ఈనాడు ఆ చెరువులు ఆక్రమణకు గురైపోయి చెరువుల్లో మరి ఇళ్ళు, అదేవిధంగా ఇతర రకాలైనటువంటి కబ్జాలన్నీ కూడా ఉన్నందువల్ల మరి అవి కుంచుకుపోయినటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అందుకనే భూగర్భ జలాలు మరి చాలా అడుగంటినటువంటి పరిస్థితి కనపడుతుంది. కందుకూరు తాలూకాలను చూస్తే వంద అడుగులు నూట యాభై అడుగుల్లో బోర్లు పడాల్సినటువంటి ఈరోజు నాలుగు వందలు ఐదు వందలు అడుగులు వేసినా కూడా నీళ్లు రానటువంటి పరిస్థితి బోరుబావులకు ఎదురైన స్థితి కనపడతా ఉంది. మరి ఎలాంటి ఇది జరిగితే రైతాంగం యొక్క స్థితిగతులు ఏ రకంగా ఉంటాయి, లేకపోతే కూలీల యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, ఇది అగమ్య గోచరంగా ఉండేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అందుకని దీన్ని హైడ్రా పద్ధతుల్లో హైదరాబాద్ లో ఏదైతే తెలంగాణ ప్రభుత్వం చేస్తుందో అదే పద్ధతుల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ ప్రభుత్వం పాలక వర్గాలు కూడా ముందుకొచ్చి మరి దీన్ని ఈ హైడ్రా చట్టాన్ని ఉపయోగించి ఈ ఆక్రమణలన్నింటిని కూడా తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ యుద్ధ ప్రాతిపదిక మీద చేస్తే తప్పితే మరి ఈ భూగర్భ జలాలు అనేటువంటి మరి అందరికి కూడా అందుబాటులో ఉండేటట్టుగా జరిగేటువంటి పరిస్థితి లేదు. అది జరగనందువల్లనే ఈ మధ్య జరిగినటువంటి భారీ వర్షాలకి, తుఫాన్లకి మరి బుడమేరు, విజయవాడ పక్కన ఉన్నటువంటి బుడమేరు అదంతా కూడా పొంగినటువంటి పరిస్థితి జరిగింది. అలాగే మరి ఏలూరు పక్కన ఉండేటువంటి ఆ నది కూడా ఈరోజు మరి ఆక్రమణకు గురైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. మరి అది వాస్తవంగా ఐదు కాంటూర్లో ఉండాల్సినటువంటి ఆ ఆ చెరువు కొల్లేరు ఈరోజు మూడు కాంటూర్కి దాన్ని దిగజార్చినటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అక్కడంతా రొయ్యల చెరువులు అటువంటి వాళ్ళు, చేపల చెరువులు అటువంటి వాళ్ళు, ధనాఢ్య వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, పాలక వర్గాల్లో బాగా ప్రభావం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్లే నిన్న వరదల్లో కూడా కింద ఉండేటువంటి ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి, భూములు మునిగిపోయినాయి, పంటలన్నీ కూడా ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని ఈ కందుకూరు తాలూకాలో కూడా ఈ ఐదు మండలాల్లో ఉండేటువంటి చెరువుల్ని సంరక్షించాల్సినటువంటి అవసరం ఉంది, భూగర్భ జలాల్ని రక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఆక్రమణలన్నింటిని కూడా తొలగించేదానికి వాళ్ళు ఎంత ప్రభావం కలిగినటువంటి వాళ్ళైనా, ఎంత పాల పాలక వర్గాల్లో ప్రభుత్వాల్లో వాళ్ళు పెద్ద ప్రభావం కలిగినటువంటి వాళ్ళు అయినప్పుడు కూడా వాళ్ళని తొలగించడానికి ఎటువంటి మేనమేషాలు లెక్క పెట్టకుండా యుద్ధ ప్రాతిపదికన వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకొని ఈ ఆక్రమణలన్నింటిని కూడా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కనుక జరిగితేనే మరి ఈ చెరువులన్నీ కూడా సంరక్షణ గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. తాళ్లపాడు ప్రాజెక్టు ఉంది పక్కన ఈ కందుకూరు తాలూకాలోనే. తాళ్లపాడు ప్రాజెక్టు నీళ్లంతా కూడా ఈరోజు కింద భూములకి పంటలకి రాకుండా అక్కడ చేపల చెరువులు వేసి అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చేపలను పెంచుకొని వాటి సంరక్షణ కోసం వాటి ద్వారా వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే దానికి తాళ్లపాడు ప్రాజెక్టును ఉపయోగించుకున్నారు తప్పితే ఏ కింద ఉండేటువంటి సాగు భూములకి తాగునీళ్ళకి ఉపయోగపడేటువంటి తాళ్లపాడు నీటిని ఆ కలుషితం చేసేటువంటి పరిస్థితి కూడా కందుకూరు తాలూకాలో జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా మరి నిరోధించడానికి, అరికట్టడం కోసం ప్రభుత్వం ముందుకు రావాలా. అది రాకపోతే ప్రజానీకం కూడా ముందుకు వచ్చి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఆందోళన చేసైనా సరే మరి ఈ భూగర్భ జలాలని కాపాడుకునే దానికి, ఈ చెరువుల్ని, రాళ్లపాడు ప్రాజెక్టుని సంరక్షించుకునే దానికోసం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేటువంటిది మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హరి హరి వేరే వాళ్లతో కూడా మాట్లాడించండి. హరి వినబడుతోందా?
సార్ ధన్యవాదాలు సార్. వినిపిస్తుంది. ఓకే సార్, సార్ మన పాలేటి కోటేశ్వరరావు.
ఓకే, వేరే వాళ్ళతో కూడా మాట్లాడించండి.
ఓకే ఓకే
నా పేరు పాలెటి కోటేశ్వరరావు, నేను సామాజిక రిటైర్డ్ బ్యాంక్. ఈ వెనక చూడండి, వెనక ఇది మంచినీటి కుండ అండి. దీన్ని గుణం కట్ట అంటారు. మంచినీటి కుంట. దీన్ని చూడండి, ఆక్రమి గతంలో పేదవాళ్ళు అక్కడ గుడిసెలు వేసుకుని ఉండేవాళ్ళు. ఇప్పుడు ధనికులంతా వాళ్ళని పంపించేసి ఎటువంటి బిల్డింగులు కట్టున్నారు ఇక్కడ. అట్లాగే కందుకూరులో ముత్యాల కట్ట అని, కోమటి గుంట అని, అంకుల గుంట అని నాలుగు మంచినీటి కుంటలు ఉన్నాయండి. ఉప్పు చెరువు అని ఉంది. మొత్తం కూడా కబ్జాకు గురయ్యి నీటి వసతి లేకుండా, తర్వాత వర్షం పడితే, భారీ వర్షం పడితే కందుకూరు ఒక సామెత ఉందండి, సింగరాయకొండ నరసింహ స్వామి దేవాలయ శిఖరం పోయితేనే కందుకూరుకి మోకాల్లో నీళ్ళు వస్తాయి. అలాంటిది ఈనాడు చిన్న వర్షానికి కూడా కందుకూరులో రోడ్ల మీద నడవడానికి పరిస్థితి లేదు. ఎందుకంటే వర్షం పడిన దారులన్నీ కూడా చెరువులు లేకపోయాయి ఇంతకుముందు నీటి కుంటల్లోకి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కనుక ఈ కబ్జాలన్నీ తొలగించి ఈ ప్రజలకు ఎదురయ్యే నీటి బాధలన్నింటినీ తొలగించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆ హైదరాబాద్ విధానాన్ని ఇక్కడ కూడా హైదరాబాద్ ఈ ఊరు బాగుపడుతుందని మేము భావిస్తున్నాం.
ధన్యవాదాలు సార్. సార్ సిపిఐ కార్యదర్శి సిపిఐ సురేష్ మనకి అందుబాటులో ఉన్నారు సార్, ఆయన కూడా పూర్తిగా వివరించాలని.
నా పేరు బి సురేష్ బాబు, సిపిఐ కందుకూరు నియోజకవర్గ. ఈరోజు మనం చూస్తూ ఉంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చెరువులను ఆక్రమించి చెరువుల్లో ఉన్నటువంటి సంపద ఏదైతే ఉందో తెల్ల చెట్లు కానివ్వండి, మట్టి కానివ్వండి, ప్రభుత్వం అయినా పూర్తి కానివ్వండి, అదేవిధంగా పట్టణాల్లో ఉన్న కాలువలను ఆక్రమించి దానివల్ల ఏంటంటే టౌన్లో ఎప్పుడన్నా కొద్దిపాటి వర్షానికి టౌన్లో మోకాల్లో నీళ్లు. ఎందుకంటే ప్రభుత్వం వెంటనే ఆక్రమణను తొలగించాలి, అదేవిధంగా చెరువులను పరిరక్షించాలి, కాలువలను పరిరక్షించాలి. అదేవిధంగా ఈరోజు రాళ్ళపాడు ప్రాజెక్టు దాని కింద ఇరవై ఐదు వేల మంది ఎకరాలు ఆయకట్టు ఉంటే ఈరోజు ఆ ఆయకట్టుకి ఆ చెరువు నీళ్ళు ఉపయోగపడుతుంది. కనీసం ఆ దాని కింద ఉన్న గ్రామాలకు కూడా ఈరోజు వాటి రాళ్ళపాడు నీళ్ళని వాడకానికి పనికి రాకుండా పాలక వర్గాలు చేపలు ద్వారా ఈ బయట దొరికేటువంటి వ్యర్థాలను తీసుకెళ్లి చెరువులో కలపడం వల్ల ఆ వాటర్ వాడిన ప్రజలకి చర్మ వ్యాధులు అనేక వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఈ చెరువుల పరిరక్షణ, అదేవిధంగా పంట కాలువల పరిరక్షణ, అదేవిధంగా గ్రామాల్లో తద్వారా ప్రజల్ని ప్రమాదం.
Okay, yes, okay Hari Hari okay, thank you thank you so much Hari, thank you Hari. Yes, మొత్తానికి ప్రతి ప్రాంతంలో కూడా అంటే ప్రకాశం జిల్లాకి, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ప్రతి ఏరియాలో ఉన్న ప్రతి చెరువు కూడా కబ్జాకు గురవుతూనే ఉంది. అక్కడి ప్రజలు తాగునీటికి కూడా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. సాగునీటి సంగతి దేవుడెరుగు. ఇలా hmtv ప్రసారం చేస్తున్నటువంటి లైవ్ డ్రైవ్కి సంబంధించి కూడా తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి కూడా విశేషంగా ఆదరణ కనిపిస్తోంది. అనేక మంది ఫోన్లు చేసి వారి వారి ప్రాంతాల్లో ఉన్న కబ్జాలకు గురవుతున్న చెరువులకు సంబంధించి కూడా చెబుతూ ఉన్నారు. ఏపీ ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి సారించిందని మాకు సమాచారం అందుతూ వస్తోంది. అంతేకాదు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా తెలంగాణలో ఏర్పాటు చేసినటువంటి హైడ్రా తరహాలో ఒక ప్రత్యేక వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడానికి మేము ఆలోచిస్తున్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తానికి చెరువు గుండె చెరువులో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇంకా ఎటువంటి పరిస్థితులు నెలకొనున్నాయి, ఎన్ని చెరువులు కబ్జాల కోరల్లో చిక్కుకున్నాయి, అక్రమార్కులు ఎంతవరకు వెళుతున్నారు, ఈ వివరాలన్నీ చూద్దాం.